MEDCHAL నియోజకవర్గంలో బీఆర్ఎస్ విజయకేతనం ఎగరవేసిన సందర్భంగా SHAMIRPET మండలం ALIYABad ఎక్స్ రోడ్ సిఎంఆర్ కన్వెన్షన్ లో ఘనంగా కృతజ్ఞతా సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ శ్రీమతి SATYAVATI RATOD మరియు ఎమ్మెల్యే MALLA REDDY పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే MALLA REDDY మాట్లాడుతూ తనను భారీ మెజారిటీతో గెలిపించినందుకు MEDCHAL ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా సర్పంచ్ల పదవి కాలం తొందరలో ముగియనుండటంతో వారికి సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే MALLA REDDY మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు వివరించారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందో అందరికీ తెలుసని కాంగ్రెస్ పార్టీని విమర్శించారు. అదేవిధంగా మాజీ మంత్రి SATYAVATI RATOD మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అవకాశవాది అని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీని పాతి పెట్టడం సీఎం రేవంత్ తరం కాదని, పార్లమెంట్ ఎన్నికల్లో తమ సత్తా ఏంటో చూపిస్తామని SATYAVATI RATOD అన్నారు. ఈ కార్యక్రమంలో MEDCHAL నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు doctor Bhadrareddy, Medchal municipal chairman Deepika Narasimha Reddy, Gundlapochampally municipal chairman Maddula Lakshmi Srinivas Reddy, ZPTC Shailaja Vijayananda Reddy, మాజీ జిల్లా రైతు సమన్వయ సమితి అధ్యక్షులు నందారెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దయాకర్ రెడ్డి, మాజీ market committee chairman Bhaskar Yadav, Medchal మండలం సర్పంచ్లు, MEDCHAL మున్సిపాలిటీ, గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
పోయేటట్టయి చనిపోయేటోడు బతికి మళ్ళొచ్చి మన రాష్ట్రాన్ని సాధించి మన 12,769 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ట్యాంకర్ పెట్టి, ట్రాలీ పెట్టి, డంపింగ్ యార్డ్ పెట్టి, గ్రేవ్ యార్డ్ పెట్టి, నర్సరీ పెట్టి, క్రీడా మైదానం పెట్టి, తాగునీరు ఇచ్చి, సాగునీరు ఇచ్చి, 24 గంటల కరెంట్ ఇచ్చి, బ్రహ్మాండంగా రోడ్లు వేపించి అందంగా తీర్చిదిద్దిన ఘనత దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మన కేసీఆర్. ఎవ్వరు చేయలే, ఎవ్వరు చెయ్యలేరు. రాష్ట్రంలో, దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, కానీ 28 రాష్ట్రాలు కూడా మన తెలంగాణ మాదిరిగా ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. మనం మాయ మాటలు చెప్తలేము, మోసం మాటలు చెప్తలేము, ప్రజలకు ఈ చెప్తలేము. పని చేసి చూపించినాం, పని చేసి చూపించినాం. గ్రామాలల్లో అన్నిట్లలో కూడా అభివృద్ధి చేసి చూపించినాం. తాగునీరు ఇవ్వాలంటే మామూలు విషయమా? ఇంటింటికి నల్ల ఇవ్వాలంటే మామూలు విషయమా? కాళేశ్వరం కట్టాలంటే మామూలు విషయమా? 46,000 చెరువులు మంచిగా పూడిక తీసి బెందర్తో చేసి అవన్నీ కూడా చేస్తే ఇవాళ నిండు కుండలాగా మే జూన్ నెలల చెరువులు కలకలలాడుతున్నాయి, చేపలన్నీ గలగలలాడుతున్నాయి.
మాటలకు నీ చేతులకు బుద్ధి చెప్పడానికి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సిద్ధంగా ఉన్నారు. దాన్ని గుర్తెరిగి మాట్లాడితే మంచిదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిజంగా మరి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మల్లన్న మీద ఉన్న అభిమానాన్ని మీరందరూ మరొకసారి వారిని గెలిపించి ప్రూవ్ చేసుకున్నారు. వారి కష్టాన్ని ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే కాకుండా, వారు మంత్రిగా ఉండి తీసుకొచ్చిన నిధులే కాకుండా వారి సొంత ట్రస్టుతోని ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన నాయకుడు. మరి నేను MALLA REDDY గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే, మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ, నాకు తెలిసి ఇక్కడ ఉన్న చాలామంది తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన క్రమశిక్షణ గల సైనికులు. కాబట్టి ఏదైనా ప్రజలకు ఒక మాట ఇస్తే కష్టమైన, నిష్ఠూరమైన, మన శక్తికి మించిందైనా దాన్ని నిలుపుకోవాలని మరి వారు ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా కృషి చేసే నాయకుడు మీకుండడం నిజంగా మీ అదృష్టం. కాబట్టి వారి గౌరవం మరింత పెరగాలి అని అంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ పార్లమెంట్లోనే మరి మేడ్చల్ నియోజకవర్గం నుంచి ఇవ్వాలని, ఇస్తారని నేను మీ బలాన్ని, మీ బలగాన్ని చూసినాక నిజంగా చాలా నమ్మకం, విశ్వాసంతో మరి ఈ సంగతి చెప్తూ.
తర్వాత తన సొంత నిధులతో కూడా పెట్టుకొని ప్రతి ఊర్లో సీసీ రోడ్ అంటే 99% అన్ని రోడ్లు కూడా కంప్లీట్ కావడం జరిగింది. గుళ్ళు అంటే మధ్యలో ఏదైతే పెండింగ్ అయి నిలిచిపోయిన గుళ్ళు కూడా అవన్నీ కూడా తన సొంత నిధులతో కూడా డెవలప్మెంట్ చేసుకొని కంప్లీట్ చేయడం జరిగింది. కమ్యూనిటీ హాల్స్ అట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మా హాస్పిటల్ నుంచి కూడా ప్రత్యేకంగా ఏ పేషెంట్ అయినా ఊరు నుంచి వస్తే వాళ్ళకి అంటే సూపర్ స్పెషాలిటీ అయితే ఎంతో అంత మాకు తోచిన వరకు జస్ట్ మెడిసిన్స్ తోనైనా పెట్టుకొని లేకపోతే కంప్లీట్గా ఫ్రీ కూడా చేసిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. సో అట్లా అన్ని కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ పోతా ఉన్నాం. సో ఒకటి మనం కూడా మీ అందరు కూడా మనసాక్షి అందరూ కూడా తెలుసు, మన కేసీఆర్ గారు నాయకత్వం 10 ఏళ్ళు ఎట్లా డెవలప్మెంట్ చేసుకుంటూ పోయారు. ప్రతి గ్రామం కూడా ప్రతి ఒక్క దగ్గర మన అంటే 24 గంటలు కరెంటు, మిషన్ భగీరథ నీళ్లు, ఇంటింటి నల్ల నీళ్ళు అన్ని కూడా కరెక్ట్గా బాగా చక్కగా బాగా చేసుకుంటూ పోయారు. ఇవన్నీ కూడా ఆదర్శంగా తీసుకొని భారతదేశం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో అట్లాంటి నాయకుడు మనకంటే ఇప్పుడు సడన్ గా ఇప్పుడు కొన్ని ఈ కాంగ్రెస్ చేసిన కొన్ని స్కీములు అంటే ఆ మోసపూరిత 420 స్కీములు అన్ని పెట్టి 6 గ్యారంటీలను పెట్టి ఆ ఫ్రీ బస్సుకి కొంతమంది ఆశపడి ఊర్లో వాళ్ళు పొరపాటున ఓటేసిర్రు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రియలైజ్ అవుతారు.